విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి కేటాయించిన డివిజన్ 7 తో పాటు పక్కనున్న డివిజన్ ప్రాంతాల్లో కూడా బాధితులకు భరోసానిస్తూ సోమవారం అధికారులతో కలిసి వరద ధాటికి కూలిన ఇళ్లను పరిశీలించారు. వాటి నష్టాన్ని అధికారుల చేత అంచనాలు వేయిస్తున్నారు. అదేవిధంగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ తో పాటు విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కుమారుడు గద్దె క్రాంతి కుమార్ తో కలిసి నీట మునిగిన ప్రాంతాలను ఇంజన్ల సహాయంతో నీటిని తోడుతున్న ప్రదేశాలను పరిశీలించి తగు సూచనలు తెలిపారు. ముందు చూపుతో ముఖ్యమంత్రి ప్రాణ నష్టం జరగకుండా చేయగలిగారని, అనుభవం పట్టుదల ఉన్న ముఖ్యమంత్రి అయినందున అధికారులను సమాయత్తపరిచి రాత్రింబవళ్లు శ్రమించి బాధితులకు మంచినీరు సహాయం అందించి ఆదుకోగలిగారని ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ తెలిపారు. బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పిస్తూ బాధితులతో మమేకమై వారి బాధలు తెలుసుకుంటూ వాటి పరిష్కార మార్గాలు చూపుతూ వ్యాధులు ప్రబలకుండా పారిశుధ్య పనులను పర్యవేక్షిస్తూ నిత్యావసర వస్తువులు అందజేస్తూ స్థానిక నాయకులతో కలిసి పనులన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. ఎవరూ అధైర్యపడకండి, అండగా ఉంటామని భరోసా కల్పిస్తూ రాత్రి పగలు తేడా లేకుండా శ్రమిస్తున్నారు.